మోహిత్ అన్నను ఆదరించండి, అభివృద్ధిని కొనసాగిస్తాం. బ్రాహ్మణపట్టులో ఓటర్లకు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి వెల్లడి. చంద్రగిరి నియోజకవర్గంలో ప్రతి పల్లెను అభివృద్ధి చేశాం. 978 కోట్లు ఖర్చు చేసి గ్రామీణ ప్రాంతాల రూపురేఖలు మార్చాం. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి దేశానికి ఆదర్శంగా నిలిపారు. వచ్చే ఎన్నికల్లో చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మోహిత్ అన్నయ్యను ఆశీర్వదిస్తే మరింత అభివృద్ధి చేసి చూపుతామని చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి అన్నారు. తిరుపతి రూరల్ మండలం బ్రాహ్మణపట్టు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఓటర్లతో ఆత్మీయంగా మాట్లాడుతూ, గత 5 సంవత్సరాలలో చంద్రగిరి నియోజకవర్గంలో కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేశామని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల వారిని ఆదరించి ఆదుకుంటే, చెవిరెడ్డి ప్రతి కుటుంబాన్ని తన సొంత కుటుంబ సభ్యులుగా భావించి ఎలాంటి ఆపద వచ్చినా, పండగ వచ్చినా, కష్టం వచ్చినా ఆదుకున్నారని అన్నారు. ప్రతి పంచాయతీలో సచివాలయ భవనాలు, రైతు భరోసా భవనాలు, హెల్త్ క్లినిక్లు, ధ్యాన మందిరాలు, సమావేశ మందిరాలు, సీసీ రోడ్లు, మరుగు కాలువలు, అండర్ డ్రైనేజీ పనులు, తారు రోడ్లు, గ్రావెల్ రోడ్డు పనులు పూర్తి చేశామని అన్నారు. నాడు నేడు పథకం కింద 70% ప్రభుత్వ పాఠశాలలను అత్యంత సుందరంగా తీర్చిదిద్దామని అన్నారు. కరోనా సమయంలో పత్తా లేకుండా పారిపోయి, వరదల సమయంలో ముఖం చాటేసి, ఎన్నికల్లో మాపై విమర్శలు చేస్తూ మమ్మల్ని మోసం చేయడానికి వచ్చిన ప్రత్యర్థి పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఏ గ్రామానికి వెళ్ళి చూసినా చెవిరెడ్డి మార్కు అభివృద్ధి కనబడుతుందని, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదరించిన చెవిరెడ్డి బిడ్డను ప్రతి ఒక్కరూ ఆదరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, డివిజన్ పార్టీ అధ్యక్షులు, చెవిరెడ్డి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన ఫ్యాన్ చక్రాలు తిరుగుతున్నది.
Right, right, right.
ఫాస్ట్లో వెళ్ళిపోతున్నది తెలుసా?
అమ్మా, ఇటు వచ్చేసింది. ఈసారి ఖచ్చితంగా మనందరం కూడా ఈసారి అన్నకి ఫ్యాన్ గుర్తు ఓటేసి తప్పకుండా గెలిపించాలమ్మా. మనకు అన్ని రోడ్లు
ఏరా, ఇంట్లోకి ఎవరు రాని ఇక్కడ దారుణాలు కట్టేసినావా?
పథకాలన్నీ
కదా, మాకు ఎన్ని మాటలు రాసేసినా ఒక కాడ కూడా.
సరే, ఖచ్చితంగా మనందరం కూడా ఈసారి అన్నకి ఓటేసి తప్పకుండా గెలిపించాలి. అన్ని మన రోడ్లు కానీ అన్ని కూడా మన ఇబ్బంది లేకుండా చేసినాము. ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈసారి అన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారమ్మా. ఖచ్చితంగా మనందరం కూడా ఈసారి ఫ్యాన్ గుర్తు ఓటేసి తప్పకుండా గెలిపించాలమ్మా.
ఈసారి అన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారమ్మా. ఖచ్చితంగా ఈసారి అందరూ కూడా అన్నకి ఫ్యాన్ గుర్తు ఓటేసి తప్పకుండా గెలిపించండమ్మా. అని చెప్పమ్మా. అన్నీ కూడా మనకి పథకాలన్నీ కూడా వచ్చినాయి కదమ్మా. మనకి అన్నీ కూడా ఇంటికి మనకి పెన్షన్ వస్తుందమ్మా, తెచ్చిస్తున్నారమ్మా టైంకి అంతా కూడా. మళ్ళీ ఆసరా చేయూత సంఘాల నుంచి కూడా.
లేదని చెప్తే మనకు ధర్మం ఉండద్దా?
అవును, ఖచ్చితంగా మనం కూడా ఈసారి ఫ్యాన్ గుర్తు కోటేసి తప్పకుండా గెలిపించండమ్మా. తప్పకుండా చేయొచ్చు. తప్పకుండా ఇక్కడ అందరూ కూడా ఫ్యాన్ గుర్తు కోటేసి
எனக்கு ரோடு போட்டுரு. நான் உனக்கு ஓட்டு போடுறேன்.
ఎలక్షన్ అయిన తర్వాత వేస్తారమ్మా, చేద్దాం.
ஃபர்ஸ்ட் ஓட்டு உழுது.
ఒకసారి అమ్మా, మీకు ఆ కాగితాలు ఉన్నాయి కదా, అవి తీసుకుపోయి ఇవ్వండి రేపు, నేను చేయించమంటాను.
ఆఫీస్కి తెచ్చి
అవి ఇవ్వండి, ఇమీడియట్గా వేయిస్తాం, ఇబ్బంది లేదు.
ஏத்து சொல்றது கேள.
పోరాంగ పోరాంగ.
உங்க அம்மா இங்க டேக்கு வந்து கைக்கு
అయిపోయిన దానికి వచ్చేసి.
చెప్పు, కోర్టు ఉంది కాబట్టి క్లియర్ అయిపోయిందని చెప్పండి.
வந்து போட்டாரு. உங்க அம்மாக்கா வந்தாரு.
అదే జడ్జిమెంట్ ఉందంట, తెచ్చిమంటున్నా.
జడ్జి
అమ్మా, మీరు ఆ కోర్టు ఉంటే తెచ్చిచ్చేస్తానమ్మా, చేయించండి.
ఏమంటారు మేడం? ఆయన బాడీ చూసి భయపడతారు.
ఇట్లా ఇట్లా రండి, రా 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 రా.
టైం లేదురా.
పర్లే పర్లే అమ్మా, బాగున్నారమ్మా? అందరూ బాగున్నారా?
అంటే
ఈసారి అన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, బాగున్నారా సార్? తప్పకుండా అందరూ అనుకేసి తప్పకుండా గెలిపించండి, మర్చిపోకుండా.
10thలో మండల్ ఫస్ట్ వచ్చారు అబ్బాయి, ల్యాప్టాప్ కూడా ఇచ్చిన నాన్న.
ఆహా, okay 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 congratulation. Sir, vote వచ్చిందా సార్? ఖచ్చితంగా అన్న కోటే తప్పకుండా గెలిపించాలి, మర్చిపోకుండా.
జై జగన్, జై జగన్, జై జై జగన్. మోహిత్ రెడ్డికి, మోహిత్ రెడ్డికి, కాబోయే ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే.
అదే బాగా.
అది తీసుకో, అది వాంగి.